మహాభారతం 33. సౌగంధిక పుష్పాలను సాధించిన భీముడు. హనుమంతుడు చెప్పిన మార్గాన భీముడు గంధర్వలోకం చేరుకుంటాడు. సౌగంధిక పుష్పాలు విరిసే సరోవరం దగ్గరికి వెళతాడు. కుబేరుడు ఎంతోమంది యక్షులను, రాక్షసులను ఆ సరోవరానికి కాపలాగా నియమించుతాడు. వాళ్లంతా కూడా ఒక మానవుడు గంధర్వలోకం రావడం పట్ల ఆశ్చర్యపోతారు. ఆ సరస్సు దగ్గరికి భీముడు వెళ్లకుండా అడ్డుకుంటారు. యక్షులపై, రాక్షసులపై భీముడు విరుచుకుపడతాడు. వాళ్లందరినీ అక్కడి నుంచి తరిమేసి తనకి కావలసిన సౌగంధిక పుష్పాలను తీసుకుని తిరిగి ద్రౌపది దగ్గరికి చేరుకుంటాడు. భీముడు ఆ పుష్పాలను సాధించుకురావడం పట్ల ద్రౌపది ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. పాండవులు తిరిగి ఆ ప్రదేశం నుంచి తమ ప్రయాణాన్ని మొదలెడతారు. మార్గమధ్యంలో ఎంతోమంది సాధు సత్పురుషుల దర్శనం చేసుకుంటూ ముందుకు సాగుతుంటారు. అలా కొన్ని రోజుల ప్రయాణం తరువాత వాళ్లు ద్వైతవనం చేరుకుంటారు. పాండవులు ద్వైతవనంలో ఉన్నట్టుగా కౌరవులకు తెలుస్తుంది. కష్టమో నష్టమో తమకి జరిగిన అవమానాలను మర్చిపోయి పాండవులు వనాల్లో హాయిగా విహరిస్తున్నారు. అందువలన మరొక్కసారి వాళ్లను అవమానపరచాలని దుర్యోధనుడు భావిస్తాడు. అనుకున్నదే తడవుగా తన పరివారాన్ని సిద్ధం చేస్తాడు. దుర్యోధనుడు ద్వైతవనం బయల్దేరుతున్న విషయం ధృతరాష్ట్రుడికి తెలుస్తుంది. దాంతో ఆయన కుమారుడిని పిలిచి వారిస్తాడు. తాను పాండవులను మరిచిపోయి చాలా కాలమవుతోందని, తమ గోసంపదను ఒకమారు చూసి రావడానికి వెళుతున్నానని తండ్రితో దుర్యోధనుడు అబద్ధం చెబుతాడు. ద్వైతవనంలో పాండవులతో ఏం గొడవపడతాడో, దాని పర్యవసానం ఎలా ఉంటుందోనని ధృతరాష్ట్రుడు ఆందోళన చెందుతుంటాడు. అదేమీ పట్టించుకోకుండా దుర్యోధనుడు తన పరివారాన్ని వెంటబెట్టుకుని ద్వైతవనం చేరుకుంటాడు. పాండవులకు తాము కనిపించేలా ఆ వనాల్లో తిరుగుతూ తాము చాలా సుఖవంతమైన జీవితాన్ని గడుపుతున్నామనే విషయాన్ని కౌరవులు చెప్పకనే చెబుతుంటారు. తమ వైభవాన్ని చాటే పనులు చేస్తూ సందడి చేస్తుంటారు. దుర్యోధనుడు ఏ ఉద్దేశంతో అక్కడికి వచ్చాడనేది పాండవులకు అర్థమైపోతుంది. తమను రెచ్చగొడుతున్న దుర్యోధనుడిని చూస్తూ ఊరుకోలేక, ధర్మరాజు మాట కాదనలేక వాళ్లు తీవ్రమైన అసహనానికి లోనవుతుంటారు. అది గమనించిన దుర్యోధనుడు మరింత ఎక్కువ చేస్తుంటాడు. ఇదంతా గమనిస్తూనే ఉన్న ధర్మరాజు కృష్ణుడి మాటకు కట్టుబడి మౌనంగా ఉండిపోతాడు.